మాజీ ఎమ్మెల్యేవి. ఎవడు నువ్వు వెళ్తే నీ కారు అక్కడ ఉంటే ఎవడు వెళ్తాకి లేదా పెళ్ళిళ్ళకి? ఎవడు పెళ్ళిళ్ళకి వస్తాకి లేదా? వచ్చావు, దిగావు, నీ కారు ఎక్కడ ఉండాలి? పార్కింగ్లో ఉండాలి. ఎవడొస్తే నువ్వు ముందొస్తే నీ కారు వస్తుంది, నేను ముందొస్తే నా కారు వస్తుంది. నా నేను వస్తున్నాను నా డ్రైవర్ పెడితే కావాలని ఆ విజువల్స్ చూపిస్తా, మీకు ఇస్తా. మీ మీడియా వాళ్ళందరి దగ్గర లేవు. నా కారుకి కెమెరా ఉంది. నా కారు పెట్టిన తర్వాత వాళ్ళ డ్రైవర్ ఏ విధంగా తీసుకొచ్చి కారు పెట్టాడు. ఎవడైతే కళ్యాణ మండపంలో ఉన్నటువంటి సెక్యూరిటీ వాడు మూడు సార్లు అని చెప్పాడు, వాళ్ళు వచ్చేస్తున్నారు, వాళ్ళ కార్లు వచ్చినాయి, కొద్దిగా పక్క పెట్టు పక్క పెట్టని. వస్తే రానిమని చెప్పి అంటే, వస్తే రానిమ్మంటే అది గౌరవం అదా ఇచ్చేది? చదువుకున్నటువంటి సంస్కారం అదా? బూతులు తిట్టావు బూతులు తిట్టావు అనుపోతే గొప్ప పని చేసావు అబ్బాయా, నువ్వు కాబట్టి పెట్టావు అబ్బాయా, కార్లు అడ్డం, శబాష్ నువ్వు వెళ్ళాకే వెళ్తావు అబ్బాయా అని అనమంటావా? ఏంటయ్యా ఏంటి మీ ఉద్దేశం రాంబాబు? సమాధానం చెప్పు. రమ్మంటావా నీ దగ్గరికి? నీ ఇంటికి రమ్మంటావా? నీ ఆఫీసుకి రమ్మంటావా? వచ్చి చెప్తా, నా తప్పంటే చెప్పు, అంతే తప్ప నీకు నోరుంది కదా అని ఆంబోతులాగా అరవమాక, రంకిలేయమాక. నువ్వు ఆంబోతు అని తెలుసు, రంకిలేస్తావని తెలుసు. నీ రంకిలన్నీ మొన్న ప్రజాక్షేత్రంలో నీ కోరలు తీశారు, నీ పీకలు తీశారు. పీకలంటే పొడిచే కొమ్ములుంటాయి, ఆంబోతు కొమ్ములుంటాయి కదా, అవన్నీ కూడా ఎరగదీశారు. ఇంకెందుకు రంకిలేస్తున్నావు? ఎవడి మీద వేస్తావు రంకిలు? నువ్వు వేసావు, నీ jagan వేశాడు. Why not one seventy five అన్నాడు. ఏమైంది? మీ రంకెలన్నీ ఏమైపోయినాయి? ప్రజలు ఏం చేయాలో మీకు ఎక్కడ కాల్చి